మన బీహార్ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి దౌర్భాగ్యానికి మనం అందరికీ ఇక్కడికి రావాల్సింది జరిగింది. ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగకుండా మా ఆళ్లగడ్డలో ఎస్డిపిఐ పార్టీ నాయకులు, మాలా మహానాడు నాయకులు, మహిళలు అందరూ వచ్చి ఇక్కడికి నిరసన తెలియజేస్తున్నారు. ఈ మీడియా ద్వారా తప్పకుండా ఆ ముఖ్యమంత్రికి చెప్తున్నాము, వెనకమ్మడే రాజీనామా చేసి ఇతను ఒక ముఖ్యమంత్రి పదవికి చేస్తున్నాను, అర్హుడు కాదు, అనర్హుడు అని చెప్తున్నాను. ఎందుకంటే ఒక సభలో ఒక Muslim అనే అమ్మాయి కూడా స్త్రీ అని తెలియకుండా అతను చేసినటువంటి ఒక భారతదేశం హిందువులల్లా అందరూ బాధపడుతున్నారు. దీనికి మేము ఈ యొక్క నిరసన ద్వారా తెలియజేయాల్సింది ఏమంటే, ప్రభుత్వానికి ఇటువంటి ముఖ్యమంత్రులు ఎంచుకుంటే ఇట్లానే ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇటువంటి ముఖ్యమంత్రులు ఓటేసే వాళ్ళు కూడా చూసి ఓటేయాలి. ఇటువంటి వాళ్ళు మనకేమి న్యాయం చేస్తారు? ఒక మహిళను గౌరవించే ఒక పద్ధతి తెలియని ఒక ముఖ్యమంత్రిని ఆ స్థానంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి చాలా నీచుడని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. తక్షణమే ఈ ముఖ్యమంత్రి రాజీనామా చేసి ఈ మహిళకు మొత్తం భారతదేశంలో మహిళల కల్లా క్షమాపణ చెప్పి అతను గౌరవించాలని చెప్పి ఈ మీడియా తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తున్నారు, ప్రతి ఒక్క చోట మహిళలకు రక్షణ లేదు. దాంతోపాటు మహిళలకు గౌరవం అనేది కూడా ఇవ్వాల్సిన ఒక పద్ధతి కూడా తెలియడం లేదు. అందుకు ఆళ్లగడ్డ జాయింట్ యాక్షన్ కమిటీ మరి ప్రజా సంఘాలు, మహిళలు ఇక్కడికి వచ్చినటువంటి ఈ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు జై హింద్, జై భీమ్.
ఇక్కడ ఈ యొక్క ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఆళ్లగడ్డ ఇక్కడ ఉన్న ప్రజలందరూ తెలుసుకునే కోరుతున్నాము. ఒక్కసారి మీరు మీ యొక్క బండ్లను, మీ యొక్క వెహికల్స్ ఆపి వింటే బాగుంటుంది. మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా బీహార్ ముఖ్యమంత్రి గారు ఒక అసహ్యమైన కార్యము చేసినాడు. ఏమిటంటే, మెడికల్ స్టూడెంట్ అయిన ఒక మహిళను, Muslim మహిళను ఘోరంగా ఆ యొక్క ముసుగును తొలగిస్తున్నాడు. కాబట్టి అతను ముఖ్యమంత్రికి పనికిరాడు.
వెంటనే నువ్వు రాజీనామా చేయకుంటే మీ ఇంటికి వచ్చి అక్కడ ధర్నా చేసి అక్కడే కూర్చొని నువ్వు రాజీనామా చేసేంత వరకు ఈ యొక్క సైన్యము ఆగదు. ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, తాలూకా లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్, రాష్ట్రం నుంచి కూడా నీ దగ్గరికి వచ్చి మేము ధర్నా చేసి మర్యాద మత సంఘం నువ్వు రాజీనామా చేస్తూనే బీహార్ ముఖ్యమంత్రి వార్నింగ్ ఇస్తున్నాము. ప్రతి ఒక్క sc, st, BC, minority నుంచి, Muslim సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి వార్నింగ్ ఇస్తున్నాము. నితీష్ బీహార్ ముఖ్యమంత్రిగా మీరు పనికిరారు. రాజ్యాంగ విరుద్ధంగా ఒక మహిళను గౌరవించాలని మీరు ఒక మనిషి కాదు, కాదు, కాదు. కాబట్టి ఈ యొక్క ఏదైతే బిఆర్ Ambedkar గారు స్త్రీలను ఏ విధంగా గౌరవించినారో అదే విధంగా ఈ యొక్క Muslim సోదరి కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, నీవు మహిళను ఎప్పుడైతే గౌరవించలేదో అప్పుడు నీవు సీఎం కు పనికి రావు. నితీష్ కుమార్, నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. లేకుంటే ప్రతి చోట ధర్నాలు నువ్వు రాజీనామా చేసేంత వరకు మేము ఈ యొక్క పట్టు విడవకుండా ఈ యొక్క దీక్షను పూనుకొని ఈ యొక్క పోరాటమును బలముగా ముందుకు తీసుకుపోతాం. జై భీమ్! మీరందరూ సిద్ధమా? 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 బీహార్ నితీష్ కుమార్ వెంటనే, నితీష్ కుమార్ వెంటనే, బీహార్ సీఎం వెంటనే క్షమాపణ చెప్పి మర్యాద మత సంఘ మీడియా ముందు ప్రతి వస్తే నేను బాగుంటుంది. లేకుంటే చాలా విపరీతమైన కాలం చూస్తావు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, జాగ్రత్త. జై భీమ్, జై భీమ్! Muslim ఐక్యత, Muslims ఐక్యత, Muslims ఐక్యత. జై భీమ్! Thank you sir, thank you. Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim. Bye. Thank you, thank you.
రెండు విషయాలు. మాల మహానాడు చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చి అధినేతలకు, మరి కుల సంఘాల సభ్యులకు, మరి ఇక్కడ వచ్చిన మహిళల గురించి ఇక్కడ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక రాష్ట్రములో ముఖ్యమంత్రి అయి బీహార్ రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి సామాన్య వ్యక్తిగా ఆయన ఇక్కడ ప్రవర్తించడము చాలా అది తప్పని మేము ఖండిస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో స్త్రీని తల్లిగా గౌరవించి, స్త్రీ అనే మర్యాద భక్తులతో ఆరాధించే ఈ యొక్క దేశంలో అటువంటి ముఖ్యమంత్రి అయ్యిండుకొని కూడా ఆమె ఈజాబట్టి లాగడము అది చాలా తప్పని ఖండిస్తా ఉన్నాం. చాలా మంది కూడా ఇది ఖండిస్తా ఉన్నారు. కుల సంఘాలు కూడా మాతో వచ్చి, అన్న ఇటువంటిది ఒక మహిళకు జరగకూడదు, ఏ మహిళ అయినా ఒకటే, మనందరం ఒకటే అని చెప్పేసి అందరూ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు సహకరించి వచ్చి మాకు తోడ్పడాలని కోరుకుంటా ఉన్నాము. ఇక్కడ జేఏసీ వారైతేనేమి మరి అందరూ కూడా ఈ యొక్క కమిటీలో పాల్గొంటున్నారు. స్త్రీ మన భారతదేశము గౌరవించే దేశంగా ఈ యొక్క దేశంలో మనం ఉండగా అలాంటి క్రియ చేయడం తప్పని మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ప్రతిదీ మనకు సోషల్ మీడియా తరఫున అన్నీ మనకు చేరుతున్నాయి. ఈరోజు ఒక Muslim మహిళ తన ఉద్యోగరీత్యా చేరడానికి పత్రాలు తీసుకుంటుంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, ఆయన 10-20 సార్లు పైగానే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన అటువంటి సభలో ఒక మహిళను తన హిజాబ్ను తీసి ముఖం చూపించమని అడగడం చాలా బాధాకరము. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులను అది తొలగించడం లాగా అవుతుంది. కాబట్టి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఖచ్చితంగా ఆయన మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలి. అలాగే ఆయన రాజీనామా కూడా చేస్తే చాలా బాగుంటుందని మేమందరం సంఘాల తరఫున ప్రార్థిస్తున్నాము. ఇంకా ఆయనను ఇటువంటి జరగకుండా కూడా దేశంలో ప్రతి ఒక్కరూ ఖండించాలని కూడా కోరుతున్నాము.
పట్టణంలో 4 రోడ్ సర్కిల్ నందు ఒక నిరసన కార్యక్రమానికి మహిళలు, మీడియా మిత్రులు, ప్రజా సంఘ నాయకులకు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు చూస్తున్నాము మేము, మహిళలకు ఎటువంటి న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతున్నాయి. దీని మీద మన అందరము ఇక్కడికి కలిసి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన ఆళ్లగడ్డ జాయింట్ యాక్షన్ కమిటీ, ఎస్డిపిఐ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు, మహిళలు ఇక్కడికి రావడం జరిగింది. బీహార్ ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక పనికి మనమందరము ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా మహిళలకు అన్యాయం జరిగింది. ఎందుకంటే ఒక ముస్లింలో మహిళను డాక్టర్గా ఆమె ఒక నియమన పత్రం ఇవ్వడానికి ఒక స్టేజ్ మీదకి పిలిచి ఒక ముఖ్యమంత్రి అనే హోదాలో ఉండి అతను ముఖ్యమంత్రి లేకుంటే ఏంటి అనేది కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఈ విషయంగా మనం ఒక నిరసన తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి మా ముఖ్య నాయకులు ఎస్డిపిఐ పార్టీ నాయకులను మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నాయకులకు, మత సంఘ నాయకులకు, రాజకీయ పార్టీ నాయకులకు, అందరికీ, జేఏసీ నాయకులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణం నందు ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశము, బీహార్ సీఎం అయినటువంటి నితీష్ కుమార్ ఆయన చేసిన ఒక పని సిగ్గుచేటు మనకందరికీ. స్త్రీని మనము భారతదేశంలో ఎంత పవిత్రంగా భావిస్తామో అలాంటి ఒక చాలా ఆయన ఈ చేసిన పనికి మనకు అందరికీ బాధ కలిగి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఒక పవిత్రంగా ఉన్న హిజాబ్ను ఆయన తీయడాన్ని మనము ఎస్డిపిఐ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన తన యొక్క ముఖ్యమంత్రి హోదాను ఆయన తప్పకుండా రాజీనామా చేయాలని మనము ఎస్డిపిఐ పార్టీ నుంచి తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. జై హింద్, జై bharath, జై ఎస్డిపిఐ, జై భీమ్.
ఆళ్లగడ్డ పట్టణం నందు JAC joint action committee ఆధ్వర్యంలో అదేవిధంగా ఇతర సంఘ నాయకులు, ఇతర రాజకీయ నాయకులు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, SDPI Social Democratic Party of India ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాము. ఇది ప్రజాస్వామ్యమా లేదంటే ఇతర రాష్ట్రమా, ఇతర దేశమా? ఒక గ్రామ నాయకుడు కాదు, జిల్లా నాయకుడు కూడా కాదు, అటువంటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మీడియా ముందర ఒక లేడీస్ని, ఒక స్త్రీని హిజాబ్ లాగడం ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో ఒక రాష్ట్రాన్ని నడిపించిన ఈ ముఖ్యమంత్రి చిన్న చిన్న చేసే ఈ దుర్ఘటన, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా ఉంటే కింద ఉన్న నాయకులు కానీ ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ చేయడం చాలా సిగ్గుచేటు. మేము SDPI party, Social Democratic Party of India నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకటే ఒకటి డిమాండ్, ఇటువంటి భారతదేశంలో, ఇటువంటి ప్రజాస్వామ్యంలో ఇటువంటి సీఎంలు మాకు వద్దు. ఇటువంటి సీఎంలు వెంటనే రాజీనామా చేయాలి లేదా సస్పెండ్ చేయాలి. ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి మతతత్వ సీఎంలు, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నంత మన భారతదేశం బాగుపడదు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈయనే ఈ విధంగా ఉంటే ఇంకా ఆ రాష్ట్రంలో వారి యొక్క పరిపాలనలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి కూడా. ఇటువంటి రాజకీయ నాయకులు ఉన్నంత వరకు మన రాజ్యాంగానికి, మన Ambedkar రాసిన రాజ్యాంగ పుస్తకానికి ఎటువంటి విలువ ఉంటుంది మేమే ఒక్కొక్కసారి ఆలోచించాలి. ఇటువంటి రాజకీయ నాయకులు ఉన్నంత వరకు ప్రజాస్వామ్యము ఉండదు. ఇటువంటి రాజకీయ నాయకుల్ని, ఇటువంటి సీఎంలని వెంటనే సస్పెండ్ చేయాలని నేను SDP Social Democratic Party of India నుండి తీవ్రంగా ఖండిస్తూ డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ, జై భీమ్. ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మనము అందరం ఏకమై ఇట్లా ఈ విధంగా తెలియజేస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది. మన రాజ్యాంగం నిర్మించిన డాక్టర్ బిఆర్ గారు, Ambedkar కూడా ఆయన ఆశయాలు కూడా ఇప్పటికీ వర్తిస్తాయి. నేను అందరికీ చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇటువంటి సమావేశం జరిగినప్పుడు కుల, మత, భేద, వర్గ, జాతి అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రావాలని నేను ఎస్డిపిఐ పార్టీ నుండి రిక్వెస్ట్, సజెషన్, సలహా ఇస్తున్నాను. అర్థమనుకుంటాను. ప్రతి ఒక్కరూ వచ్చిన లేడీస్ కానీ అట్లా సంఘం మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భీమ్, జై ఎస్డిపిఐ.